పల్లెలన్నీ మల్లెలుగా మారెను, ఊరును మింగిన నాటి కరువంతా తీరెను, రైతింట సిరిరాసుల ధనగంగా మారెను, అందుకే జనమంత బాపు నిన్ను మల్లగోరెను. శత్రువు నీ ఎదల పైన తూటలు కురిపిస్తే కొన ఊపిరితో కొట్లాడి గెలిసి నిలిసినావే నువ్వు జనం కొరకు.
అందరికీ తొందర తొందరగా నడవాలి ప్లీజ్.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
తెలంగాణ. ఈరోజు మన మిట్టపల్లి గ్రామానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మన బాజిరెడ్డి గోవర్ధన్ సార్ గారు మన గ్రామాన్ని ఎంతో కృషి చేసిండ్రు. ఆ కృషిని మనం చేసిన మేలును కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మన మిట్టపల్లికి గ్రామానికి అడగగానే మన నాగ్పూర్ గేట్ నుంచి తిరుమలపల్లి వరకు 10 కోట్ల రూపాయలు పెట్టి డబుల్ రోడ్ వేపించిన ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. మరియు మన మిట్టపల్లి గ్రామానికి అడగంగానే ఒక సబ్ స్టేషన్ మంజూరు చేసిన ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. మరియు మన శ్రీకృష్ణ మందిరానికి మన దుబాయ్ కార్మికులు మన గ్రామస్తులు అందరూ కూడా నిర్మించిన టైంలో వెనుకబడిన తరంలో మన ఎమ్మెల్యే గారు ప్రభుత్వంతో మాట్లాడి సాంగ్యం చేపించిండ్రు. దానికి మన గ్రామస్తులంతా రుణపడి అవసరం ఉంది. మరియు మన మిట్టాపల్లి గ్రామానికి వివిధ కమ్యూనిటీస్కు మరియు డాక్టర్ బిల్డింగ్కు మన ఎమ్మెల్యే గారు 5 లక్షలు, మన ఎమ్మెల్సీ బీజీగౌడ్ సార్ గారు 4 లక్షలు, 9 లక్షలు ఇవ్వడం జరిగింది. మరియు అయ్యప్ప సన్నిధానం కొరకు 4 లక్షలు మన బీజీగౌడ్ సార్ ఇచ్చిండు, మన ఎమ్మెల్యే గారు 5 లక్షలు ఇచ్చిండు. మరియు మన గ్రామ అభివృద్ధి కమిటీ కళ్యాణ మండపానికి మన ఎమ్మెల్యే గారు 4 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరియు గోపు సంఘం వారికి 5 లక్షలు ఇవ్వడం జరిగింది. మరియు భూముల సంఘానికి కూడా 10 లక్షలు 10 లక్షలు 2 సార్లు ఇవ్వడం జరిగింది. మన ఊరు మన బడి కార్యక్రమంలో భాగంగా మన మిట్టపల్లి ప్రాథమిక పాఠశాలకు 75 లక్షల రూపాయలు మంజూరు చేసిన ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. మరియు మన గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం కోసం ఒక 90 లక్షల రూపాయలు ఒక 10 సంవత్సరాలలో ఇచ్చిన ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. మరియు ప్రపోజల్ పంపించడం జరిగింది, అది కూడా శాంక్షన్ అయిందని చెప్పేసి చెప్పిండ్రు. దానికి కూడా మా గ్రామం తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం సార్. మరియు మిట్టపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కూడా మంజూరు చేపించిన ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. మరియు గతంలో కూడా మనకు ఒక 24 డబుల్ బెడ్రూమ్ కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చిండు. మన ప్లేస్ లేక అది నిర్మించడం లేదు. కాకపోతే గృహలక్ష్మి పథకం కింద మన గ్రామానికి 22 ఇళ్ళు మంజూరు చేసిన ఘనత మన ఎమ్మెల్యే గారికే దక్కుతుంది. మరియు ఇవన్నీ కాకుండా రైతు బంధు, రైతు బీమా మరియు ఆరోగ్యశ్రీలు, సీఎం రిలీఫ్ ఫండ్లు రకరకాల అభివృద్ధి పథకంలో భాగంగా చాలా వరకు సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం జరిగింది. దానికి మన గ్రామం తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. రాబోయే రోజులలో మన విలేజ్ లో ఎమ్మెల్యే గారు కొన్ని సంఘాలకు కూడా నిధులు పెట్టడం జరిగింది. ఎలక్షన్ కోడ్ రావడం వల్ల కొన్ని రాలేవు. గొల్ల కుటుంబ సంఘానికి, పద్మశాలి సంఘానికి, రజక సంఘానికి, నాయ బ్రాహ్మణ సంఘానికి, ఎస్సీ మాదిగ, ఎస్సీ మాల మరియు మున్నూరు కాపు సంఘాలు 5 ఉన్నాయి సార్. వారికి కూడా మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాం. రెడ్డిక సంఘం వారికి కూడా కమ్యూనిటీ మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. శ్రీకృష్ణ మందిరం దగ్గర ఎండోమెంట్ ద్వారా కానీ మీ ద్వారా కానీ మంచి ఒక కళ్యాణ మండపం నిర్మించడానికి మీరు నిధులు ఇప్పిస్తే మా గ్రామం తరఫున మీకు ఎప్పుడు కూడా ధన్యవాదాలు చెప్తాం సార్. మరియు ఒక వడ్డరకాయలు రోడ్ ఒకటి ఉంది సార్, పెండింగ్ లో ఉంది. మరియు మిట్టపల్లి గ్రామం నుంచి పోషమ్మల దగ్గరికి పోయి మధ్యలో కూడా ఒక రోడ్ ఉంది సార్. అది కూడా ఎలక్షన్ తర్వాత మీరు మాకు చేయాలని చెప్పేసి కోరుతున్నాం సార్. మైనార్టీల కోసం కూడా ఒక కమ్యూనిటీలు ఇస్తే మా మైనార్టీలకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది సార్. ఇంకా ఇవే కాకుండా చాలా అభివృద్ధి పథకాలు ఉంటాయి, కానీ అవి తర్వాత మీతోటి మాట్లాడుకొని ఎలక్షన్ తర్వాత మీరు గెలిచిన తర్వాత మా గ్రామానికి ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి సేవలు అందించారు సార్. గతం తర్వాత కూడా మాకు సేవలు అందించాలని కోరుతున్నాం సార్. ఇంకా ఎలాంటి అభివృద్ధి పథకాలు ఉన్నా మీరు చేయాలని కోరుకుంటూ మాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ మనము ఈ ఇన్ని డెవలప్మెంట్ చేసిన మన గ్రామస్తులకు మనం కూడా కారు గుర్తుకు ఓటేసి మన ఎమ్మెల్యే గారిని, మన కేసీఆర్ గారిని గెలిపించి మనము గతంలో కూడా 680 మన మిట్టపల్లి గ్రామానికి 680 వేరే పార్టీల కంటే ఎక్కువ అధిక మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఆ మెజార్టీ కూడా ఇప్పుడు మనం ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి తెలియజేస్తూ మన గ్రామం తరఫున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం, గోవింద నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, మన ఏ గుర్తు. జై తెలంగాణ.
ద్వారా 21 లక్ష రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. మరియు ఈరోజు మూలకు పడ్డ గుడిని ముంగడికి తెచ్చిన గోవన్న కోటేద్దామా? ఇవాళ శ్రీకృష్ణ భగవానుడు మన ఊరిని కాపాడుతున్నాడు, మనందరి కుటుంబాలలో యోగక్షేమాన్ని కాపాడుతున్నాడు. అట్లాంటి కాపాడే దేవుణ్ణి మన ఊరికి తీసుకొచ్చిన గోవన్నకు 100% మనము లాస్ట్ ఇయర్ కంటే, లాస్ట్ టర్మ్ కంటే ఈసారి భారీ మెజారిటీ తీసుకురావాలి. ఇంకొకటి, రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే, రాబోయే ఎన్నికల్లో గెలిచిన తర్వాత 3100 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఒక పార్టీ వాళ్ళు చెప్తున్నారు. 3100 ఫస్ట్ నువ్వు ఏడైతే గెలిచినావో ఆడ ఇంప్లిమెంట్ చేయరా బాయ్. ఈడ మా ఊర్లోకి వచ్చి, మా కాన్స్టిట్యున్సీకి వచ్చి పబ్లిక్ ని పాగలు చేసుడు కాదు. నువ్వు మొన్న కర్ణాటకలో గెలిచినావుగా, కర్ణాటకలో చెయ్యి. 1,00,000 రూపాయలు ఇస్తాం, తులం బంగారం ఇస్తాం. ఏడికెళ్ళి ఇస్తారు తులం బంగారం? ఏడికెళ్ళి ఇస్తారు? అవన్నీ జూటా మాటలు మాట్లాడు బంద్ చేయరి ప్రతిపక్ష నాయకులారా, రాజకీయం చేయండి. మీకు రాబోయే ఎన్నికల్లో అబద్ధాలు మాట్లాడినందుకు, తప్పుడు ప్రచారాలు చేసినందుకు మేము మా మిట్టపల్లి గడ్డ నుంచి హెచ్చరిస్తున్నది ఏంటంటే, మీకు రాబోయే ఎన్నికల్లో మా సంస్కారం ఉంది కాబట్టి మిమ్మల్ని చెప్పులతో కొట్టకుండా ఓట్లతో కొట్టడం బిడ్డ కాపాడతారని చెప్తున్నా. జై తెలంగాణ. ముఖ్యంగా యువతని తప్పుదోవ పట్టిస్తున్నారు. దయచేసి మీ అందరికీ నేను ప్రత్యక్షంగా వేడుకుంటున్నా ఏంటంటే, ప్రలోభాలకు గురి చేసి తప్పుదోవ పట్టిస్తున్నారు. దయచేసి అక్కలు, అమ్మలు, అన్నలు అందరూ గమనించాల్సింది ఏంటంటే, బాజిరెడ్డి జగనన్న గారు తన సొంత డబ్బులతోని యువతకు ఉపాధి కల్పన కోసం పోటీ పరీక్షల నిమిత్తం సొంత డబ్బులతోని కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసి వందల మంది ఉద్యోగం తెచ్చుకున్నారు. ఇవాళ మన కాన్స్టిట్యున్సీలో ఏ ఒక్క నాయకుడు చేసిండు? ఓట్లు వస్తే మీకు మంది యాదికొస్తారు, ఓట్లు వస్తే మీకు యువకులు యాదికొస్తారు. కాబట్టి యువకులు కూడా ఎవరు కూడా మీకు బంగారు భవిష్యత్తు ఉంది. సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చినాయి నిజామాబాద్కి, హైదరాబాద్కి. కాబట్టి మీరు ఫాల్తు పార్టీలలో తిరిగి మీ బంగారు భవిష్యత్తుని ఖరాబ్ చేసుకోవద్దు. మీకు దండం పెట్టి చెప్తున్నా, అవ్వలు మీరు మీ కొడుకులని మీ బిడ్డలని వాళ్ళ ఉపాధి కల్పనలో భాగం కావాలంటే మీరు కారు గుర్తుకి 100% ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
మహిళలు పెద్ద ఎత్తున మన మిట్టాపల్లి గ్రామస్తులు, పెద్దలు, మహిళలందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున సహకరించిన దానికి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి పనులు ఇందాక నరసయ్య వివరించిండు. అంతేకాకుండా మన మిట్టాపల్లి గ్రామంలో ఇంతకుముందు ఏదైతే మెజార్టీ ఇచ్చారో అంతకంటే మెజార్టీ కూడా ఇప్పుడు ఇస్తామని కూడా ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. ఇంకోటి ఏంటంటే రైతు బంధు, రైతు బీమా అనేది ముఖ్య విషయం. ఏంటంటే రైతు బీమా మన కుటుంబంలో ఎవరైనా పెద్దలు చనిపోతే ఒకవేళ మనం ఇన్సూరెన్స్ ఎల్ఐసి చేయకపోతే మనకి ఏది కూడా రాదు. అటువంటిది మన కేసీఆర్ గారు మనకు తెలియకుండానే మనకు ఎల్ఐసి కట్టిండు. దాన్ని ఇంత పెద్ద కార్యక్రమం ఇన్సూరెన్స్ ఇస్తుండు. ఎందుకు ఇస్తుండు? ఆయన ఒక గుంట ఉన్నా, 10 గుంటలున్నా, 1 ఎకరం ఉన్నా మన రైతులు మంచిగా ఉండాలనే ఉద్దేశంతో, రైతులు బాగుపడాలనే ఉద్దేశంతో ఇంత మంచి కార్యక్రమం చేస్తుండు. ఇంకోటి విలేజ్లో మాట్లాడుతుంటారు, వీడి ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిండా వాడి ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిండా అని కాదు. లీడర్ అనేది లీడర్ దమ్ముతోటి ఇస్తాడు. లీడర్ ఆయన ముందుకొచ్చి ఈ కార్యక్రమం నేను చేస్తా అనే ఉద్దేశంతో ఇది ముందుకు తీసుకొచ్చిండు. అంతేకాకుండా విలేజ్లల్లో మా
నాకు మూడవసారి టీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ గ్రామానికి ముఖ్యమంత్రిగా పంపడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరి ఆశీర్వాదం కావాలని మీ అందరికీ కోరుతున్నా. మరి ఈరోజు ఒక పెద్ద మనిషి కలిసింది నాకు. అయ్యా మీరు 10 ఏళ్ళ గెలిచి మాకు ఇల్లు లేదు అని కొంతమంది అంటారు. నిజంగానే కరెక్టే ఈ మాట. అంటే గ్రామాలన్నీ కూడా ఎట్లున్నాయంటే, నేను ఫస్ట్ వచ్చినప్పుడు, సెకండ్ టైం వచ్చినప్పుడు ఈ గల్లీ రోడ్డు, ఈ మోరి చూడు, ఈ కథ చూడు అని చాలా మంది చూపించారు నాకు. ఇప్పుడు చాలా తగ్గింది అది. కారణం ఏంటంటే దాదాపు ₹1 కోటి దాకా సీసీ రోడ్లు ఈ గ్రామంలో ఇచ్చాం మనం. మరి మీరు సర్పంచ్ ఇచ్చిన చెప్పుడు మరి ఎప్పుడు నాకు తెలియదు, కానీ ఇచ్చి మాత్రం నేనే ఇచ్చి చెప్పినా లేదా? అదే అంటున్నా అమ్మ, ₹1 కోటి ఇచ్చిన మీ సందులలో ఉన్న రోడ్లు సీసీ రోడ్లకు, అర్థమైందా? ఆ తర్వాత గ్రామంలో దాదాపు 618 మందికి పెన్షన్లు వస్తాయి. 18 మందికి పెన్షన్లు వస్తాయి. ముసలోళ్లకు, వీధి కార్మికులకు, తర్వాత భర్తలు చనిపోయిన వాళ్లకు, ఒంటరి మహిళలకు, అంగవికలకు అందరు కలిపితే 618 మందికి వస్తాయి ఇక్కడ. దీనిలో ఏంటంటే కొంతమందికి ఏజ్ వచ్చింది, 57 ఏళ్ళకి ఇస్తామని చెప్పినాం, కొంతమందికి రాలేదు, వాళ్ళు బాధపడుతున్నారు. రెండోది ఏంటంటే బీడీ కార్మికులు పిఎఫ్ ఉండి కూడా మరి 250 మందికి వస్తున్నాయి, మిగతా వాళ్ళు రావడం లేదు. ఇది కూడా కంప్లైంట్ ఊర్లలో. నేనేమంటున్నా అంటే మొన్న డిచ్పల్లికి వచ్చిన సీఎం గారు, కేసీఆర్ గారు వచ్చిన డిచ్పల్లికి, ఆయన ఏం చెప్పాడంటే కట్ ఆఫ్ డేట్ ఉండడం వల్ల పిఎఫ్ ఉన్న కొందరికి బీడీ కార్మికులు రాలేదు, కట్ ఆఫ్ డేట్ ఎత్తేస్తున్నా నేను, ఎత్తేస్తే ఎవరికైతే రాలేదు బీడీ పెన్షన్ వాళ్ళకి 3000 రూపాయల పెన్షన్ కూడా ఇస్తా అని చెప్పాడు. అది కంటిన్యూ అవుతాయి. ఎంతమంది ఉన్నారు ఇట్లా బీడీ పెన్షన్ రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అందరు చేతులు పెట్టారు. 100 మంది ఉంటారా? వాళ్ళే మా కుటుంబం వస్తారు ఆయన. అదే అందుకని ముందే చెప్తున్నా మీకు అందరికి ముందే చెప్తున్నా, దయచేసి చెప్తున్నా. ఎట్లుంటుందంటే పరిస్థితి అమ్మ ఎట్లుంటుందంటే ఇప్పుడు అమ్మ ఒక నిమిషం, 250 మంది బీడీ పెన్షన్ తీసుకుంటున్నారు, 100 మందికి పెన్షన్ రాలేదు. ఆ 100 మందికి కూడా మనం గెలవగానే తప్పకుండా ఆ కటప్ డేట్ ఎత్తేస్తున్నాం కాబట్టి వాళ్ళకు కూడా ఇచ్చినప్పుడు ఇస్తారు, 3000 రూపాయలు వాళ్ళకు కూడా వస్తాయి. అదేవిధంగా మరి ఇలా రైతు బీమా, రైతు మన రుణమాఫీ కావాలి అని ఒక పెద్ద మనిషి బాగా కబడ్డీ చేసిన అక్కడ నేను చూసిన, విన్నాను. నిజంగానే రైతు రుణమాఫీ కూడా కొంత ఆగింది. కారణం ఏంటంటే 1 లక్ష రూపాయలు మాఫీ చేయాలంటే రాష్ట్రంలో 21,000 కోట్లు కావాలి. 21,000 కోట్లు 1 లక్ష రూపాయలు మాఫీ చేస్తే గవర్నమెంట్ కట్టాలి బ్యాంకులకు. అయితే ఏమైంది, 17,000 కోట్లు కట్టిన ముఖ్యమంత్రి గారు, ఇంకా 4,000 కోట్లు కట్టాలా. ఆ 4,000 కోట్లు కడదామని ముఖ్యమంత్రి గారు తయారున్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రైతు బంధు కానీ మరి రుణమాఫీ కానీ ఈ రెండు డబ్బులు చెల్లిస్తా అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఢిల్లీలో ఉన్న ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశారు. ఈ డబ్బులు రైతులకు ఇస్తే రైతులందరూ కారు గుర్తు కేసేస్తారు కాబట్టి ఎలక్షన్ దాకా ఆపాలని చెప్తేనే ఆపింది తప్ప మేము ఆపింది లేదు. తప్పకుండా రేపు డిసెంబర్ 3 తర్వాత మీ అందరికీ ఎవరికైతే రాలేదో రుణమాఫీ కానీ రైతు బంధు కానీ అందరి ఖాతాలో పడతాయి. నేను గ్యారంటీ ఇస్తాను మీ అందరికి కూడా. ఓకేనా? అర్థమైందా? ఇకపోతే మరి ఎవరికైతే రుణమాఫీ ఏది మన 3000 రూపాయలు పెన్షన్ వస్తుందో, రేపు వచ్చిన గెలిచిన తర్వాత 2016 వస్తుందో, మనం గెలవగానే తప్పకుండా వాళ్ళందరికీ 3016 రూపాయలు అవుతాయి 1 ఇయర్లో. ఏడాది తర్వాత మళ్ళీ 500 పెరుగుతాయి, 3500 అవుతాయి. మరో ఏడాది తర్వాత మళ్ళా 4000 అవుతాయి, మళ్ళీ ఏడాది తర్వాత 4500 అవుతాయి. లాస్ట్ ఇయర్లో 5016 రూపాయలు అవుతాయి మీ అందరికీ, చెప్తున్నా మీ అందరికీ. ఇది కేసీఆర్ యొక్క ఆలోచన. ఇప్పుడు 2016 వాళ్ళకు 5 ఏళ్ళలో కూడా 5016 రూపాయలు వస్తాయి మీకు. మరి అదే కాకుండా ఇంకో విషయం చెప్తాను మీకు. చాలా మందికి తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా మందికి ఆడపిల్లలు పెళ్లి చేస్తే మీరు నాకు దరఖాస్తు ఇస్తున్నారు. దరఖాస్తు ఇస్తే నేను సంతకం పెడుతున్నా. సంతకం పెడితే ఏమవుతుంది, 1,00,116 రూపాయల చెక్కులు నాకు వస్తున్నాయి. నేను పిలిచి మిమ్మల్ని పిలిచి ఆ చెక్కులు మీ చేతికి ఇచ్చిన. అలాంటి వారి గ్రామం ఎంతమంది ఉన్నారంటే 111 మందికి ఇచ్చిన. 111 మంది అంటే 1,11,00,000 రూపాయలు ఇచ్చిన గ్రామంలో ఇచ్చిన అమ్మ నేను నా చేతులు ఇచ్చిన చెక్కులు ఇచ్చిన కళ్యాణ చెక్కులు 1,00,000 రూపాయల చెక్కులు ఇచ్చిన మీ ఆడపిల్లలు పెళ్లి చేస్తే తీసుకున్నారు తప్పుడు చేయరు, తీసుకున్న అస్సలు తప్పుడు చేయరు. పెన్షన్ తీసుకోవాలి తప్పుడు చేయరు, కళ్యాణం తీసుకోవాలి తప్పుడు చేయరు, రైతు బంధు తీసుకోవాలి తప్పుడు చేయరు. ఓళ్ళకైతే ఇద్దరు ముగ్గురు రాలేదో వాళ్ళు పొట్టేలు తీసుకుని వస్తారు మా మీదకి. మీరు దుప్పటిగా పోతు అనుకుంటారు, వాళ్ళు పొట్టేలు తీసుకుని వస్తారు. ఇది బాధ బాగైంది ఇప్పుడు, బాధ అంతా కదే అమ్మ. ఒక మనం 111 మందికి 1,11,00,000 రూపాయలు ఇచ్చిన. అదేవిధంగా వస్తుంది, పుట్ల కొద్దీ వడ్లు వస్తున్నాయి మనకు. దీనికి కారణం ఎవరు? కేసీఆర్ గారు. అంటే 24 గంటలు కరెంట్ ఇస్తున్నాడు, రైతు బంధు ఇస్తున్నాడు, రైతు చనిపోతే 5 లక్షలు. రేవంత్ రెడ్డి ఏం చెప్తారు? కాంగ్రెస్ పార్టీ నాయకుడు, నేను మా పార్టీ వస్తే, కాంగ్రెస్ పార్టీ వస్తే కరెంట్ 24 గంటలు ఇయ్య, నేను రైతులకు 3 గంటలు మాత్రమే ఇస్తా అంటుండు. సరిపోతుందా 3 గంటలు? సరిపోదు. మరి అలాంటి వ్యక్తులు వచ్చి కళ్ళపల్లి మాటలు చెప్తారు, ఇల్లు కట్టిస్తామంటారు, కళ్యాణం చెక్కులు ఇచ్చుకుంటూ ఇంకా తులం బంగారం పెడతామంటారు. ఇవన్నీ కూడా గతంలో చేయొచ్చు కదా. మరి కాంగ్రెస్ పార్టీలో ఏమంటాడు అంటే ఇప్పుడు గణేష్ చెప్పిండు, వాళ్ళు ఇటుకలు ఇస్తున్నారా, వాళ్ళు ఇటుకలు ఇస్తున్నారా అని. మరి నువ్వు ఉన్నప్పుడు ఎందుకు అయిపోతుంది గవర్నమెంట్ ద్వారా? వాళ్ళ పవర్లు ఉంటాయి, మీ ఇటుకలు ఇచ్చే అవసరం లేకుండే గవర్నమెంట్ ద్వారా ఇచ్చా. మీకు ఆ తెలియదు లేదు. మరి ఆ తెలియ కేసీఆర్ ఎందుకు వచ్చింది అంటే మీకు తెలియలేదు, మీరు ఇయ్యరు, మాకు తెలియదు కాబట్టి ప్రభుత్వం ద్వారా ఇవన్నీ ఇస్తున్నాం మేము. వాళ్ళు ఏమంటే ఒకటే మాట మాట్లాడుతున్నారు. గ్రామంలో కొంతమంది ఉన్నారు, ప్రతి గ్రామంలో కొంతమంది కాంగ్రెస్ ఉన్నారు, బీజేపీ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఏమైందంటే ప్రభుత్వం బాగా అనుభవించకూడదు. రౌడీజం చేసినారు, బెదిరించిండు, అన్ని చేసిండు. ఈ 10 ఏళ్ళు అన్ని బంద్ అయిపోయినాయి, పప్పులు ఉడతలేవు, గమ్మున కూర్చున్నారు. మళ్ళా కాంగ్రెస్ వస్తే మళ్ళీ బెదిరించారు అనుకుంటున్నారు. కానీ నేను చెప్తున్నా, టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే అందరికీ సమన్వయం జరుగుతుంది, అందరికీ న్యాయం జరుగుతుంది. మీకు ఇండ్లు వస్తాయి, మరి ఇంకా పెన్షన్లు వస్తాయి, రైతు బంధు పెరుగుతుంది. మాకు రైతు బంధు కూడా ఇలా 10,000 వస్తుంది ఎకరానికి. రేపు పెరిగిన తర్వాత, రేపు మళ్ళీ వచ్చిన తర్వాత 12,000 అవుతుంది ఎకరానికి, 14,000 అవుతుంది, 16,000 అవుతుంది. ఇవన్నీ కూడా రేపు పెరిగిపోతున్నాయి. పెన్షన్లు ఏమో 5,016 అవుతుంది, రైతు బంధు ఏమో 16,000 రూపాయలు అవుతుంది. మరి అదేవిధంగా ఇవాళ పంట పండుతుంది, మనకు పండిన పంటను పొలాల దగ్గరనే వచ్చి కొనుగోలు చేస్తున్నాం. మనం పండిన పంటను కూడా ప్రభుత్వం పొలం దగ్గరికి వచ్చి కొని దారి తీసుకుపోతుంది. మరి డబ్బులు కూడా రైతుకు వారం రోజులు మీ అకౌంట్లో పడుతుంది. మరి ఇంత మంచి సౌకర్యం చేస్తున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనము ఎందుకు పోగొట్టుకోవాలా? ఎందుకు మనం కాంగ్రెస్ పార్టీకి వేయాలా? ఎందుకు బీజేపీకి వేయాలా? దయచేసి గమనించాలా. ఇలా ముసలోళ్ళు ఉన్నారు పాపం, చాలా మంది ముసలోళ్ళు వాళ్ళు ఏమంటారు తెలుసా? ముసలోళ్ళు వచ్చినారు, అయ్యా మా ఓట్లు మేము కారుకేస్తాము, మరి మా కోడలు చెప్పకుండా మరి ఏది మా కోడలు కూడా కొంతమంది అంటారు ముసలోళ్ళు. ఎందుకంటే ముసలోళ్ళకి వచ్చే 2,000 రూపాయల వల్ల వాళ్ళ ఇళ్ళల్లో గౌరవం వస్తుంది. పాపం కోడలు అడుగుతలేరు, రూపాయి అడుగుతలేరు, కొడుకులు అడుగుతలేరు. మరి వాళ్ళ మన్మల దగ్గరికి వస్తున్నారు, మనవరాల దగ్గరికి వస్తున్నారు, పైసలు ఉన్నాయని అది ఛాయ్ తాగిపిస్తుంది, చక్కెర గోళీ కొనిస్తుంది, ఆమె మందులకు వాడుకుంటుంది. అంటే చివరి గౌరవం వస్తుంది ముసలోళ్ళు కూడా. భర్తలు చనిపోయిన పరిస్థితి అంతే, ఒంటరి మహిళల పరిస్థితి అంతే. బీడీ కార్మికులు కూడా వాళ్ళు బీడీ చేస్తే 1000 రూపాయలు వస్తాయి నెలకు, ముఖ్యమంత్రి 2,000 ఇస్తున్నాడు, 3,000 అవుతున్నాయి. ఇట్లా ప్రతి కుటుంబానికి రాష్ట్రంలో హనుమంతుని గుడి లేని గ్రామం లేదు. మరి గ్రామాలలో ప్రతి ఇంటికి కేసీఆర్ ఇయ్యని లాభం లేదు. ప్రతి ఇంటికి కేసీఆర్ లాభం చేస్తున్నాడు. పెన్షన్, రైతు బంధు, ఇంకేదో ఇంకేదో చేస్తున్నాడు ఆయన. గతంలో ఇవన్నీ లేకుండా మరి ఇవాళ ఉన్నాయి. కాబట్టి నేను మనవి చేస్తుంది అందరూ కూడా, ఈ రైతు బంధు కానీ, ఈ పెన్షన్లు కానీ, మరి వచ్చే కొత్త ప్రభుత్వంలో ఇండ్లు కానీ, ఇక్కడ ఇళ్ల స్థలం ఉండి ఇళ్ళకి ఇల్లు ఇస్తాం మేము. ఇళ్ల స్థలం లేని వాళ్ళకు జాగా కొని ప్లాట్లు చేసి ఇల్లు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ దయచేసి గమనించాలి మీరందరూ. మరి ఈ గ్రామంలో మన హనుమాన్ టెంపుల్ మంజూరైంది. పైప్ లైన్ కూడా గురించి కూడా ఏదైతే పైప్ లైన్ వస్తున్నాయో, ప్రతి 3 ఎకరాలకు పైప్ లైన్ వస్తుందో, పైపులు వచ్చినాయి. మరి వేస్తాం, మరి వేస్తామన్నప్పుడు రైతులు సహకరించాలి. పొలం పోయాలి, మళ్ళీ నీళ్ళు వస్తున్నారు, దాన్ని పొలం పోయాలి నీళ్ళు పట్టిస్తున్నారు. కొంచెం ఆగితే పైపులు వేస్తారు, దాని నల్ల ఛార్జెస్ నీళ్ళు వస్తాడు. అలాంటి స్కీమ్ మనకు వచ్చింది కాబట్టి ఒకవేళ రైతులు సహకరించకపోతే మీ చెర్లల్లో పైపులు వేసి చెర్లు నింపుతాం, అది కూడా చూస్తున్నాం మేము. ఒకవేళ మీరు మీరు ఒకవేళ చేనులలో నల్ల మన పైపులు వేయకపోతే ఆ పైపుల ద్వారా చెల్లు నింపుతాం, ఎండాకాలం చెల్లెలు నీళ్ళు ఉంటాయి. మరి ఇవన్నీ కూడా వాడుకోవచ్చు. ఇంకో తెలియజేస్తాను. మరి అదేవిధంగా మరి వల్ల మనకు సిలిండర్ వస్తున్నాయి, గ్యాస్ సిలిండర్లు. మా అవ్వలు మా అక్కలు పొద్దున్న లేస్తే సిలిండర్ వాడతారు, వంట చేస్తారు, చాయ్ చేస్తారు, ఇవన్నీ వాడతారు. ఇవాళ ఎంత ధర ఉందమ్మా సిలిండర్ ధర? 1200 రూపాయలు. అది 1200 రూపాయలు, 1250 రూపాయలు ట్రాన్స్పోర్ట్ తోటి. అది పెంచింది ఎవరు? బీజేపీ వాళ్ళు, మోడీ. నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే, మా అవ్వలు మా అక్కలు బిడిలు చేసేటోళ్ళకి మనం అయితే 2000 ఇస్తున్నాము, వాళ్ళు చేయకుండా, చేయాలని కాదు, చేయకుండా ఉంటేనే 2000 వస్తాయి, చేస్తే ఆరోగ్యం పాడైపోతుంది అనే ఉద్దేశంతో 2000 ఇస్తున్నాడు. మెల్లమెల్ల మర్చిపోతారని. ఇక్కడ కూడా ఏమైందంటే ఇంతకు పొయ్యిగడ్డలు పెట్టి వంటలు చేస్తుంటే పొగ పడుతుండే, కళ్ళు పోతుండే, ఇవన్నీ నడుస్తుండే. ఆ వద్దనే సిలిండర్లు వచ్చినాయి. సిలిండర్లు వస్తే దాని ధర అనుకోకుండా పెరిగిపోతున్నది. మరి పెరిగిపోవడం వల్ల మంది ఏం చేస్తారు, మళ్ళా కట్టెలు తెచ్చి పొయ్యి పెట్టే పరిస్థితికి వచ్చింది. మరి దాని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు సిలిండర్కు మనం గెలవగానే ఓన్లీ 400 రూపాయలకే ఒక సిలిండర్ ఇస్తా అంటున్నాడు ఆయన. 400, 800 రూపాయలు తక్కువ చేస్తున్నాం. 500 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ మేము కడతాం, కాబట్టి 400 రూపాయలకే సిలిండర్ ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా గరీబ్ చాలా మంది ఉన్నారు ఇక్కడ. రేషన్ షాపులలో మీ బియ్యం వస్తాయి, అంటే ఒక మనిషికి 6 కిలోలు వస్తాయి. ఆ బియ్యం దొడ్డు బియ్యం వస్తాయి మీకు. మరి వచ్చే కొత్త ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు చెప్పారు, వచ్చే కొత్త ప్రభుత్వంలో దొడ్డు బియ్యం బంద్ చేస్తాము, ఓన్లీ సన్న బియ్యం మాత్రం ఇచ్చి ఏర్పడిస్తాం. సన్న బియ్యం, దొడ్డు బియ్యం తినలేకపోతే చాలా మంది సన్న బియ్యం మాత్రం ఇచ్చి ఏర్పడిస్తామని తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరి వల్ల మన మహిళా సమాఖ్య సొంత భవనాలు, ఇది డాక్టర్ గ్రూప్ మహిళలు ఉన్నారు, మీకు ఒకటారని ఇచ్చింది. మహిళా బిల్డింగ్ కూడా ఇచ్చాం మేము, అవసరం పడితే ఇంకో బిల్డింగ్ కూడా ఇచ్చే పడేస్తున్నాము ఈ గ్రామంలో. అది కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇంకో విషయం చెప్తాం ఇక్కడ, మంచి విషయం. ముఖ్యమంత్రి గారు పిలిచిన చేసిన మంచి విషయం ఏంటంటే, ఇవాళ గ్రామాలలో మన బిడ్డలు గర్భిణీ దాల్స్తారు. గర్భిణీ దాల్చి తెలుసుకొని ఆశా వర్కర్లు వస్తారు మీ ఇంటికి. ఆశా వర్కర్లు వచ్చి గర్భిణీ దాల్చిందని చెప్పేసి వాళ్ళను 104 వెహికల్లో అంబులెన్స్ తీసుకుని పోతారు దవాఖానకు. తీసుకుపోయి వాళ్ళు చూపిస్తారు డాక్టర్కు. చూపించి వాళ్ళకి కావాల్సినటువంటి మందులు ఇప్పిస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన పోషకాహారం ఇస్తున్నారు, మళ్ళీ తీసుకొచ్చి ఇళ్ళని తెస్తున్నారు. తర్వాత ప్రసూతి సమయంలో కూడా వాళ్ళని తీసుకెళ్తున్నారు మరి వెహికల్లో ఖర్చు లేకుండా తీసుకెళ్లి దవాఖాన చూపిస్తున్నారు. ప్రసూతి కూడా ఫ్రీగా చేపిస్తున్నారు. ఫ్రీగా చేయించి ఆడబిడ్డ పుడితేనేమో 13,000 రూపాయలు, మగపిల్లాడు పుడితే 12,000 రూపాయలు, ఆ తర్వాత కేసీఆర్ కిట్టు, ఇవన్నీ ఇచ్చి మళ్ళీ ఇంట్లో తీస్తున్నారు. ఇది కేవలం కేసీఆర్ వల్లనే అవుతుంది, ఇది ఎవడు చేస్తలేడు, అది మా ఆడపిల్లలకు. తర్వాత మరి ఆ పిల్లవాడిని కూడా ఆ పిల్లాడు మంచిగా ఆహారం ఇవ్వాలా, తల్లి పాలు పట్టాలా, తల్లి బలంగా ఉండాలనే ఉద్దేశంతో తల్లి కూడా కోడిగుడ్లు అవన్నీ ఇచ్చి 3-4 నెలలు తల్లి కూడా చూస్తారు. ఇవన్నీ ఇన్ని కార్యక్రమాలు మనకు జరుగుతున్నప్పుడు ఎవరు చేస్తారు ఈ పనులు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తారా? పక్కన నా ఫోటో ఉంటుంది, దాని పక్కన కారు గుర్తు ఉంటుంది, దాని పక్కన బటన్ ఉంటుంది, ఇట్లా కొట్టాలా?
కారు గుర్తుకే, కారు గుర్తుకే మన.
జై కేసీఆర్. మా అమ్మలు మా అక్క.
కారు గుర్తుకే, జై కేసీఆర్.